టీజీఓ ఆధ్వర్యంలో సుసంపన్న జనగామ చరిత్ర ఫోటో గ్యాలరీ ప్రారంభం. తెలంగాణ ప్రభుత్వ అధికారుల టీజీఓ జనగామ బృందం రూపొందించిన జనగామ జిల్లా యొక్క సుసంపన్న చరిత్ర, వారసత్వం, ప్రొఫైల్, ప్రముఖ వ్యక్తుల పరిచయాలతో కూడిన అద్భుతమైన ఫోటో గ్యాలరీని సోమవారం ఉదయం జిల్లా కలెక్టర్, గౌరవ అతిథులు ప్రారంభించి తిలకించారు. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఉదయం పది గంటలకు Jangaon integrated district offices complex media సెంటర్లో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్, ముఖ్య అతిథులు ప్రభుత్వ whip Beerla Ilaiah, station Ghanpur M L A Kadiyam Srihari పాల్గొన్నారు. జిల్లా కలెక్టర్ ఆలోచనకు ప్రతిరూపంగా రూపొందిన ఈ ఫోటో గ్యాలరీ టీజీఓ జనగామ బృందం డైరీ హ్యాండ్బుక్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు కోసం సిద్ధం చేసిన ఆకర్షణీయ చిత్రాలను ప్రదర్శించారు. ఇది జిల్లా యొక్క సాంస్కృతిక, చారిత్రక వారసత్వానికి నిదర్శనంగా నిలుస్తూ జనగామ యొక్క ప్రత్యేక గుర్తింపుతో కూడిన దృశ్య కథనాన్ని అందిస్తుందని కలెక్టర్ అన్నారు. ప్రారంభోత్సవ కార్యక్రమంలో టీజీఓ జిల్లా అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాసు, సభ్యులు, జిల్లా అధికారులు, మీడియా ప్రతినిధులు, అతిథులు పాల్గొన్నారు. జిల్లా కలెక్టర్ బీర్ల ఐలయ్య, కడియం శ్రీహరిలు ఈ ప్రాజెక్టును విజయవంతం చేసి టీజీఓ జనగామ బృందం అంకితభావం, సృజనాత్మకతను ప్రశంసించారు.